కాల్పుల విరమణ అవగాహనను పాకిస్తాన్ ఉల్లంఘించడంపై భారత్ తీవ్రంగా మండిపడింది. కాల్పుల విరమణ ఉల్లంఘనలకు పూర్తి బాధ్యత వహించాలని స్పష్టం చేసింది. పాకిస్తాన్ దుశ్చర్యలను నిలువరించేందుకు భారత సైన్యానికి పూర్తి అధికారాలు ఇచ్చినట్లు విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారు.
కాల్పుల విరమణపై అవగాహన కుదిరిన కొన్ని గంటల వ్యవధిలోనే పాకిస్తాన్ కుట్ర బుద్ధిని చాటుకోవడంపై భారత్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అందుకు దాయాది దేశం పూర్తి బాధ్యత వహించాలని స్పష్టం చేసింది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్పై భారత్ మెరుపు దాడులకు దిగటంతో ఇరు దేశాల మధ్య కొన్ని రోజులుగా సైనిక ఘర్షణలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో కాల్పుల విరమణకు ఇరు దేశాల సైనికాధికారులు అంగీకరించారు. శనివారం సాయంత్రం 5 గంటల నుంచి కాల్పుల విరమణ అమల్లోకొచ్చింది. భూతల, గగనతల, సముద్రతలం నుంచి ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ అమల్లోకొచ్చింది. ఈ మేరకు ఇరు దేశాల సైన్యాలకు ఆదేశాలు వెళ్లాయి. ఈ నెల 12న సాయంత్రం డీజీఎంఓలు మళ్లీ చర్చలు జరుపుతారని విదేశాంగ శాఖ ప్రకటించింది. ఆ తర్వాత కొన్ని గంటలకే పాక్ వైపు నుంచి భారత భూభాగంలోకి డ్రోన్లు దూసుకొచ్చాయి. ఈ నేపథ్యంలో శనివారం రాత్రి 11 గంటలకు మీడియా సమావేశం నిర్వహించిన విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ పాక్ దుశ్చర్యలను ఎండగట్టారు. వాస్తవ పరిస్థితిని దాయాది దేశం అర్థం చేసుకుని ఉల్లంఘనల నివారణకు చర్యలు తీసుకుంటుందని ఆశిస్తున్నట్లు విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారు.
भारत और पाकिस्तान के डीजीएमओज के बीच जो पिछले कुछ दिन से चल रही सैन्य कार्रवाई को रोकने का समझौता आज शाम को हुआ था, पिछले कुछ घंटों से इस समझौते का पाकिस्तान की ओर से घोर उल्लंघन हो रहा है। भारतीय सेना जवाबी कार्रवाई कर रही है और इस सीमा अतिक्रमण से निपट रही है। ये अतिक्रमण अत्यंत ही निंदनीय है और पाकिस्तान इनके लिए जिम्मेदार है। हमारा मानना है कि पाकिस्तान इस स्थिति को ठीक से समझे और इस अतिक्रमण को रोकने के लिए तुरंत उचित कार्रवाई करे। सेना ने इस स्थिति पर कड़ी नजर रखी हुई है और उसे किसी भी अतिक्रमण से निपटने के लिए ठोस और सख्त कदम उठाने के लिए आदेश दे दिए गए।
కాల్పుల ఉల్లంఘనలను ఎదుర్కొనేందుకు భారత సైన్యం సర్వసన్నద్ధంగా ఉందని విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ స్పష్టం చేశారు. సరిహద్దుల వెంబడి దాయాది సేనల కుయుక్తులను తిప్పికొట్టేందుకు సైన్యానికి పూర్తి అధికారాలు ఇచ్చినట్లు ఆయన చెప్పారు. పాకిస్తాన్ ఉల్లంఘనలకు భారత సైన్యం గట్టిగా బదులిస్తున్నప్పటికీ ఈ విషయాన్ని భారత్ చాలా తీవ్రంగా తీసుకుంటున్నట్లు విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారు.